అబ్బా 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 అబ్బా, ఏం మోసం ఏం మోసముల్లా. ఇక చూసిర్రా, వీళ్ళు ఘరానా మోసానికే తెగబడ్డారని చెప్పాలి. గంజాయి అమ్మితే దొరుకుతారని గంజాయి చాక్లెట్లలో పెట్టి అమ్ముతున్నారంట. మళ్ళీ వీళ్ళు మన తెలంగాణకు సంబంధించిన వాళ్ళు కాదుళ్ళు, పక్క రాష్ట్రాల నుంచి ఇక్కడికి టీ కొట్టు పెడదామని వచ్చి ఎక్కడి నుంచో బీహార్ నుంచి ఇక్కడికి వచ్చి బతుక్కుంటా ఇక మన జనాల్ని ఎట్లా గరం గరం మోసాలు చేస్తున్నారో చూడుర్రి. ఇక మేడ్చల్ జిల్లా ఉన్నది కదా, ఇక మేడ్చల్ జిల్లా పోచారము I T corridor police station పరిధిలోనైతే అన్నోజిగూడ ఉన్నది కదా, గా అన్నోజిగూడలనైతే ముందస్తు సమాచారం మేరకైతే ఎస్ఓటి పోలీసులు దాడులు అయితే నిర్వహించుర్రులా. ఇక వీళ్ళకి ఇట్లా దాడులు నిర్వహించేసరికి ఏమైందంటే గంజాయి చాక్లెట్లు అమ్ముతున్న రాము, నారాయణు, కిషోర్ కుమార్ అనే ముగ్గురు వ్యక్తులనైతే అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఇక మరి తీసుకోకపోతే ఏం చేస్తారు? వీళ్ళు చేసిన ముచ్చట ఏమన్నా మంచి ముచ్చట్నా? ఇక బీహార్కు చెందిన ఈ ఇద్దరు వ్యక్తులైతే టీ కొట్టు ముసుగుల గంజాయి చాక్లెట్ల దందా కొనసాగించినట్లయితే పోలీసులు అయితే తెలుసుకున్నారు. ఛీ, ఏం మనుషులరా మీరు, మీరు ఇక్కడికి బతికేదందుకు వచ్చి టీ కొట్టు పెట్టుకుంటామని ఇట్లా గంజాయి చాక్లెట్లు అమ్మితే ఏమన్నా పద్ధతేనారా బాబు? నిందితుల దగ్గర నుంచి అయితే ఒక కేజీకి పైన గంజాయి చాక్లెట్లను అయితే స్వాధీనం చేసుకున్నారులా.